స్వామీజీ, ఇప్పుడు ఈ తరం వాళ్ళలో చాలా వరకు ఆధ్యాత్మిక భావన కానీ దైవ చింతన కానీ చాలా వరకు తగ్గుముఖం పడుతుందని చెప్పాలి. ఒకవేళ ఎవరైనా పూజలు చేసినా భక్తిని ప్రదర్శించినా కూడా అది ఒక ఆడంబరం లాగా మనం ఎంత స్తోమతగా చేశాము అనే దానిపైన శ్రద్ధ ఉంటుంది తప్ప ఎంత భక్తితో చేశాము అనే దానిపైన శ్రద్ధ ఉండట్లేదు. నిజంగా అసలు ఎలా ఉండాలి ఆధ్యాత్మిక భావన అనేది? ఈ తరం వాళ్ళు ఆధ్యాత్మిక భావనలోకి మార్గంలోకి రావాలంటే మన నిత్యం చేసే విధి విధానాలన్నీ ఏ రకంగా ఉంటే బాగుంటుంది?
ఈ మైకులు ఈ కరెంటు లేనప్పుడు ఉన్న భక్తి వేరే, ఈ మైకులు వచ్చినాక వేరే. మైకులు వచ్చిన కొత్త కొత్తలో కూడా గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు ఆ గణపతి పాటలు తప్ప రెండోది ఉండేది కాదు.
అవును.
ఇప్పుడు దిక్కుమాలిన ఇంగ్లీష్ పాటలు సినిమా పాటలు అన్నీ పెట్టి పారేస్తున్నాం. జాగరణమని చేసే శివరాత్రి, జన్మకో శివరాత్రి అని చెప్పే శివరాత్రి, ఆ రాత్రి అంతా సినిమాలు చూస్తూ గడుపుతా ఉన్నారు.
అవును.
పెద్దవాళ్ళు పెట్టిన ఇంటెన్షన్ వేరే. జన్మకో శివరాత్రి అని ఎందుకన్నారు? ఈ శివరాత్రి అయిన మరుసదినమే నువ్వు ఉంటావో లేదో గ్యారంటీ లేదు, మళ్ళా ఇంకో శివరాత్రి చూస్తామనే దానికి ఛాన్స్ లేదు. అందుకని ప్రతి జే ప్రతి శివరాత్రిని ఈ జన్మకో శివరాత్రి అన్నట్లు చేసుకో. ఉదయం నుంచి ఆహారం తినకుండా ఉండి రాత్రంతా దైవనామ స్మరణతో గడుపుతూ మేలుకొని మరుసదినం పన్నెండు గంటలకు ఉద్వాసన. అట్లాగనే మన వాళ్ళు ఏకాదశి ఉపవాసాలు పెట్టించారు. అది వాళ్ళు ఎంత దూరపు ఆలోచన అంటే సంపూర్ణమైన సైన్స్ ఉంది. ఇప్పుడు ఒక జపాన్ శాస్త్రవేత్త థర్టీ సిక్స్ అవర్స్ ఫాస్టింగ్ అనే ఒక విధానాన్ని కనిపెట్టి నోబెల్ ప్రైజ్ తెచ్చుకున్నాడు. ఏకాదశి ఉపవాసం అదే కదా, ద్వాదశి ఉద్వాసన అంటాం. ఏమైతే థర్టీ సిక్స్ అవర్స్ అవుతుంది.
అంతే.
థర్టీ సిక్స్ అవర్స్ మీరు ఎప్పుడైతే ఫాస్టింగ్లో ఉంటారో మీ మెటబాలిజం తనను తాను రెక్టిఫై చేసుకుంటూ మీలో రెసిస్టెన్స్ కెపాసిటీని పెంచే గుణాలు దానికి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
ఓకే.
ఈ విషయం మన వాళ్ళు కనిపెట్టే పండుగల పండుగలకు నువ్వు మధ్య మధ్యలో ఈ ఉపవాసాలు ఉండు అన్నారు. ఇంకో అర్థం కూడా ఉంది. ఉప ఆవాసం అంటే వాని పక్కనే కూర్చోవడం అనే అర్థాన్ని తీసుకొని వీళ్ళు టిఫిన్లు కాఫీలు అన్నీ లాగిచ్చేస్తూ దీనికి ఎప్పటికీ రెస్ట్ ఇవ్వకుండా పోతే వీడి శరీరం తొందరగా శిథిలమవుతుంది.
అవును.
అంత దూరదృష్టితో మన వాళ్ళు అసలు పండుగలు అని పెట్టడంలోనే ఎంత అర్థము. మీ తెలుగు మాటలు మహా గొప్పవి తల్లి. పండుగ చేసుకో, నిన్ను నువ్వు పండుగ చేసుకో.
చెట్టులో ముందు మొగ్గ తొడుగుతుంది, మొగ్గ ఉండొచ్చు, రాలిపోవచ్చు.
అవును.
మొగ్గ పువ్వు కాదు, పువ్వులోనే రాలిపోవచ్చు.
అవును.
పువ్వు పిందెగా మారుతుంది, పిందెగా రాలిపోవచ్చు.
కరెక్ట్.
కాయ అవుతుంది, కాయ రాలిపోవచ్చు. పండుగ అయ్యేదానికి ఎంత శ్రమ ఉందో నీ జీవితాన్ని నువ్వు పండుగ మార్చుకో. ఆ అర్థంతో పెద్దవాళ్ళు పండుగ అని పెట్టారు. మనం పండుగ చేసుకుంటే ఇంకా పొద్దు హాలిడే లేని పిండి వంటలంతా పొద్దు నుంచి సాయంత్రం దాకా తినడమే, సినిమాలకు పోవడమే.
అవును.
ఇది ఎట్లయిపోయింది? ఎక్కడ జరుగుతుంది పొరపాటు అంటే, పెద్దవాళ్ళు మన సాంప్రదాయం ఇది ఇలాగే ఉండాలా అని వాళ్ళు కూడా చెప్పక, ఆ ఏందో ఆ పాతకాల చింతడు మేము అనుభవించాము, మా వాళ్ళు జాలీగా అన్నా ఉండని, అరే పండగకు నీ ఇష్టం వచ్చినట్లు ఉండరా అనేసి పెద్దవాళ్లే ఫ్రీనెస్ ఇస్తాడు.
అవును.
తప్పు ఎక్కడ జరుగుతుందంటే ముందు తల్లి తండ్రి వీళ్ళు మామూలు విద్యావంతులే కాకుండా ఆధ్యాత్మిక పరంగా ఒక తల్లి ఉన్నప్పుడు ఒక జిజియాబాయి శివాజీని తయారు చేసింది, ఒక యశోద కానీ ఇంకోళ్ళు కానీ కృష్ణుని తయారు చేసింది.
అవును.
తల్లి ఇంట్లో మొదట, అందుకే హోమ్ డిపార్ట్మెంటు అంటాం. ప్రధానికన్నా హోమ్ డిపార్ట్మెంటే పవర్ఫుల్. హోమ్ డిపార్ట్మెంట్ బాగుంటే అన్నీ బాగుంటాయి.
అవును.
అట్లాంటిది ఈ కాలపు తల్లుల బాధ్యత పిల్లవాళ్ళలో భక్తి బీజాలు కూడా నాటాలి. ఇప్పటి నుంచే భక్తి ఎందుకు, రిటైర్డ్ అయినాక చూసుకుంటాం. రిటైర్డ్ అయ్యేంత వరకు నువ్వు ఉంటావా?
అవును.
సరే ఉన్నా అప్పుడు ఆ మంత్రాలు స్తోత్రాలు ఉపవాసాలు శక్తి నీ మెటబాలిజంలో ఉంటుందా? ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే నీ బాడీ ఆ రోజుకు కూడా అక్కడే సహకరిస్తుంది. అందుకే విద్యాభ్యాసం చేసేవాడికి మన వాళ్ళు నాలుగు వ్యవస్థలు పెట్టారు. బ్రహ్మచర్యం, విద్యాభ్యాస కాలం అంతా కూడా మంచి విద్య నేర్చుకో, ఆ తర్వాత గృహస్థాశ్రమంలోకి ప్రవేశించు, ఆ తర్వాత కొడుకుల పెళ్ళిళ్ళు అయిపోయినాక భార్యను అనుమతి తీసుకొని నువ్వు వస్తావా ఉంటావా, అక్కడ మన ఇద్దరం స్నేహితులు అన్నట్లు వానప్రస్థం. ఆ చిట్ట చివరిది సన్యాసం, సర్వసంగ పరిత్యాగం. అంత నాలుగు వ్యవస్థలు మనోళ్ళు పెట్టారు. ఈ భక్తి తగ్గిపోవడానికి కారణము మనమే. చెప్పిన శాస్త్రం ప్రకారం చేసి తీరాలా అని ఒక గట్టిగా చెప్పేవాడు లేకపోయి do as you like, do as you like అనే వ్యవహారానికి దిగబడి కాంప్రమైజేషన్ కాంప్రమైజేషన్లోకి రాబట్టి ఇట్లా జరుగుతుంది. గణపతిని మట్టి గణపతినే తయారు చేయాలి.
అది మళ్ళీ నిమజ్జనం చేస్తే నీలో నుంచి వచ్చింది తేరా తుచుకో అర్పణ అన్న భావన.
హా!
అట్లానే శివార్చనలు చేస్తే బంకమన్నుతో నది పక్కనే శివార్చన లింగం చేసి నీళ్లు పోస్తూ ఉంటే అది మళ్ళీ కరిగిపోయి మళ్ళీ నదిలో కలిసిపోతుంది.
అందులో.
నీది నీకే అర్పణం అన్న భావన.
హ్మ్.
ఇంతింత అర్థాలతో మన వాళ్ళు పెట్టినారు. ఇప్పుడు యాక్రిలిక్ లింగాలన్నీ సెటప్ చేసి దానికి లింగాభిషేకాలు, పూజలు, దీపారాధన.
హ్మ్. అవును. హ్మ్.
ఆ బర్త్డే పొద్దు ఎన్ని యాభై బర్త్డే అంటే యాభై దీపాలు వెలిగించి యాభైని ఊది పారేసి కేక్ కట్ చేసుకుని తింటాడు.
హ్మ్.
మనది దీపాలు ఆర్పే సంస్కృతి కాదు, దీపాలు ముట్టించే సంస్కృతి.
వెలిగించు.
పూర్వీకులు ఏం చేసేవాళ్ళు, ఒకవేళ రాజవంశాల్లో వాళ్ళు వీళ్ళు బర్త్డేలు చేసుకోవాలంటే వాడు ఎన్నో బర్త్డే అయితే అన్ని గుళ్ళల్లో అన్ని దీపాలు వెలిగించి రావాలి.
హ్మ్. ఆహా!
దీపం జ్యోతి పరబ్రహ్మ దివ్యన సాధ్యతే సర్వస్వం దీపం సర్వోత్తమోవహ అని దానికి చెప్తూ ఆ దీపం వెలిగించాలి.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు సూర్యభగవానుడు మునిగిపోతూ మునిగిపోతూ అయ్యో నేను పోతా ఉండనే రాత్రి చీకటి అయిపోతే ఈ జనాలంతా ఏమవుతారు అనుకుంటే ఓ చిన్న దీపం చెప్పిందంట, don't worry don't bother, నేనున్నాను, నువ్వు బో రెస్ట్ తీసుకో, రేపు పొద్దున్న రా అనిందంట.
హ్మ్. ఆ!
ఇంత చిరు దీపం చాలు కదా ఈ గది అంతని వెలిగించేదానికి.
అవును. అవును.
ఆ దీపం వెలిగించుకునే దాంట్లో ఎంత అర్థం మనోళ్ళు పెట్టారు.
హ్మ్.
మీకు చెప్పే ఉంటాను, మళ్ళీ చెప్తాను.
హ్మ్.
ఒక దేశంలో ఒక కొంచెము మంచి జ్ఞాని అయినా కానీ అప్పుడప్పుడు తిక్క ప్రశ్నలు వేసే రాజు ఒకడు ఉండేవాడంట.
ఆ!
ఈ జనాలకందరికీ సభలో ఉండే వాళ్ళకు భయం, వీడు ఏ పొద్దు ఏ తిక్క ప్రశ్న వేస్తాడో, సమాధానం చెప్పకపోతే జైలు, కొరడా దెబ్బలు.
ఏమడుగుతాడో? ఆహా! ఓకే. శిక్ష ఖచ్చితంగా. హ్మ్.
రాజు ఏమనేకి లేదు. అట్ట బిక్కు బిక్కుమంటా అన్న ఒక దినము ఈయనకి తిక్క ప్రశ్నలు వేసే మూడు వచ్చింది.
<chuckles>
సభలో అందరూ జాగ్రత్తగా వినండి, జా జాగ్రత్తగా వినండి, నాకు మూడు అనుమానాలు వచ్చాయి, దాన్ని తీర్చాల.
హ్మ్. ఆ!
వీళ్ళ గుండెల్లో రాయబడింది. వీడు ఏం అడగబోతా, మూడు, ఒకటి కాదు, ఒకటి అడిగితేనే చెప్పలేం.
చెప్పలేం.
అడగండి మహారాజా అన్నారు. ఇంకేం చేయలేక.
అంతే.
దేవుడు ఎక్కడ ఉన్నాడు,
ఆ!
దేవుడు ఎటువైపు చూస్తూ ఉంటాడు,
హ్మ్.
నేను ఈ ప్రశ్న అడిగి మీరు సమాధానం చెప్పేటప్పుడు దేవుడు ఏమి చేస్తూ ఉంటాడు, ఈ మూడింటికి సమాధానాలు చెప్పండి. ఎవడు చెప్తాడు?
<laughs>
పోయింది మన బతుకులు అయిపోయినాయి అనుకున్నాడు. అప్పుడు రాజు ఇట్లా ఏలు తిప్పి తన ఆస్థాన పండితుకు ఏలు చూపించాడు.
<laughs> ఆ!
నువ్వు చెప్పు అన్నాడు. వాడు ఇంకా తెలి పండితుడుగా తెలివైనోడు.
ఆ!
రాజా ఏమన్నా సామాన్య ప్రశ్నలా అడగంగానే చెప్పేసేదానికి ఓ రెండు రోజులు టైం అయింది, ఈ లోపల వాడు మర్చిపోతాడులే అనుకున్నాడు ఈయన.
ఆ! ఆహాహా!
రెండు రోజులు కాకపోతే మూడు రోజులు టైం తీసుకో, మూడో రోజు నువ్వు చెప్పాలా.
చెప్పాల్సిందే.
ఈయన అప్పుడు సభ అయిపోయింది, ఇంటికి వెళ్ళాడు, దిగులుగా కూర్చున్నాడు.
హ్మ్.
ఆయనకు రోజు పాలు పోస్తే గొల్ల పిల్లవాడు ఒకడు, పన్నెండేళ్ల పిల్లవాడు, ఆయన వచ్చాడు, పాలు తీసుకున్నాడు.
ఆ!
మహారాజా మహారాజా ఎప్పుడు దేదీప్యమానంగా మీ ముఖం వెలిగిపోతుంది, ఈ టయానికి మీరు ఇరవై మందికి సత్సంగం చెప్పేవాళ్ళు, నేను పాలు పోసేసి బయట కూర్చొని వినేవాడిని, ఇప్పుడు ఎందుకు మీ ముఖం డల్గా ఉందని, ఏందో నా సమస్యలు లేరా పో అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యయ్యో నాతో చెప్పచ్చు కదా. అరే మా రాజు ఉన్నాడురా తిక్కలోడు, ఇట్లా మూడు ప్రశ్నలు అడిగాడు, ఏం చెప్పి సవాలా అని. ఏంటి ఆ ప్రశ్నలు? నీకెందుకు రా, ఇన్ని రోజులు మీ సత్సంగం వింటాను స్వామి, ఏమో చెప్పండి అన్న.
హ్మ్. హ్మ్.
ఇదో ఈ ప్రశ్నలు అడిగినాడు, దేవుడు ఎక్కడ ఉంటాడు, ఏ దిక్కు చూస్తూ ఉంటాడు, ఆయన ప్రశ్న అడిగి నేను సమాధానం చెప్పేటప్పుడు ఏం చేస్తుంటాడు, ఈ మూడు చెప్పాలంటారా.
హ్మ్. హ్మ్. చెప్పాలి.
ఆ పిల్లోడు వండుకొని ఓ సింతేనా,
ఆ!
దీనికి మీ వరకా,
ఆ!
రేపు పొద్దున్నే సభకు నన్ను తీసుకెళ్ళండి నేను చెప్తాను అన్నాడు.
హ్మ్.
ఒరే నాకైతే జైల్లో వేస్తాడరా, నీకైతే కొరడా దెబ్బలు కొడతాడు, లేకుంటే తలకాయ తీసేస్తాడు, అది ఏం చెప్తారో నువ్వు అన్నాడు.
హ్మ్.
ఈడ చెప్ప ఆనే చెప్తా, వానికే చెప్తా, బుద్ధి చెప్తాను, నేను మీ శిష్యుణ్ణి, మీ సత్సంగాలు విని విని ఇంత బలం వచ్చింది నాకు, నేను చెప్తాను, నీ కర్మ ఏం చేస్తావో చేసుకొని మరుసదను సభకు తీసుకుని పోయినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమయ్యా మూడు రోజుల టైం అడిగి ఇప్పుడే వచ్చినా, ఈడెవడు గొల్లపిల్లోడు, ఓ చిన్న గొచ్చి పంచ, ఒక తుండుగుడ్డ వచ్చి అట్లా కర్ర, ఈడెవడు రాజా అంత మాత్రం చిన్న ప్రశ్నలు మా అంతటి గురువుని అడుగుతావా, నేను చెప్తాను దానికి సమాధానాలు అంట పిల్లోడు.
హ్మ్. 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 ఆ!
రే చెప్పకపోతే ఏందో తెలుసాను, ఆ ఈ తర్వాత సంగతి అడుగు అన్నాడు.
హ్మ్. ఆ!
ఈయన మూడు ప్రశ్నలు అదంతా దేవుని వ్యవహారం ప్రశ్నలు.
హ్మ్.
మరి దేవుని ప్రశ్నలు అడిగేటప్పుడు ఇంత ఒక దీపం వెలిగాల, ఇంత ప్రసాదం పెట్టాలా, పాలన్నా పెట్టాలి కదయ్యా అన్నాడు.
ఆ!
అట్లనా ఉండండి అని తప్పెట కొట్టాడు. రే ఒక మంచి నెయ్యి దీపం పట్టుకురండి, ఓ గిన్నెడు దోసెడు పాలు తీసుకురండి.
హ్మ్.
రెండు ఆడ పెట్టాడు. రే వచ్చిందిరా నైవేద్యము దీపం రెండు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ అడుగు ఏందో నీ ప్రశ్న, దేవుడు ఎక్కడ ఉంటాడు అన్న.
హ్మ్.
నీ ప్రశ్నకు సమాధానం చెప్తా కానీ నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పాను. నేను ప్రశ్న అడుగుతాను, నువ్వు ప్రశ్న అడుగుతాండవు ఏమరా చెప్పు అన్నాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు పండితునివి కదా చెప్పు అన్నాడు.
అవును.
ఆ ఏందో అడుగు అన్నాడు. ఈ పాలలో నెయ్యి ఎక్కడుంది అన్నాడు.
హ్మ్.
అంటే నువ్వు గొల్లోనివి నీకు తెలియదా, దాన్ని ముందు పెరుగు చేయాలా, ఆ పెరుగుని చిలకాల, వెన్న వస్తుంది, వెన్నను కరిగేయాల, నెయ్యి వస్తుంది.
హ్మ్.
అంటే ఈ పాలలో నెయ్యి ఉంది కదా, ఉంది అన్నాడు.
ఉంది.
ఏడుంది అన్నాడు. పాలంతా ఉందిరా అన్నాడు.
హ్మ్.
అట్లే దేవుడు నెయ్యిలాగా పాలలాగా ఈ ప్రపంచమంతా ఉన్నాడు.
హ్మ్.
దేవుడు ఎక్కడ ఉండాడు అనే దానికి సమాధానం చెప్పాడు.
సమాధానం దొరికింది. హ్మ్.
రాజుగారి బుర్ర పనిచేసింది. ఓ అమ్మో, ఈడు ఎవడో తక్కువడు కాదు.
ఆ!
ఇంకా రెండోది అడుగుతున్నాను, దీనికేం చెప్తాడు?
ఆ! ఆ!
దేవుడు ఏ దిక్కు చూస్తున్నాడు రా రాజా, ఇప్పుడు వెలిగించినామే ఈ దీపం, దీని కాంతి ఏ దిక్కు పోతుందో చెప్పు అన్నాడు.
హ్మ్.
దీపపు కాంతి అన్ని దిక్కులా పోతుంది అన్నాడు. దేవుడు చూడని దిక్కు లేదు, అన్ని దిక్కులా చూస్తున్నాడు.
అబ్బబ్బబ్బబ్బా! హ్మ్.
ఇంకా ఇంకా ఈయనకి టెన్షన్ వచ్చేసింది.
అంతే.
అని ఇది ఎట్లా చెప్తాడు ఇప్పుడు? నేను ప్రశ్న అడిగేటప్పుడు నువ్వు ఏం చెప్తావో, నేను నువ్వు సమాధానం చెప్పేటప్పుడు ఆయన ఏం చేస్తుంటాడో చెప్పాలా.
ఆ! ఏం చేస్తున్నా?
మరి మూడో ప్రశ్న తెలుసు కదరా, మళ్ళా చెప్పమంటావా అన్న.
హ్మ్.
అదే నాకు ఒక్క అనుమానం, నువ్వు ఇంత గొప్ప పండితునివి,
హ్మ్.
ఎక్కడైనా అడిగేవాడు కింద చెప్పేవాడు పైన ఉండాలి కదా, నీకు ఆ జ్ఞానం లేదా అన్నాడు.
ఆ!
అట్లనా అనేసి పీట వేసుకొని ఈయన కింద కూర్చొని, రా రా సింహాసనం ఎక్కువ పైన కూర్చొని చెప్పు అన్నాడు.
ఆ!
ఈడు సింహాసనం మీద గొల్లోడు కూర్చున్నాడు.
హ్మ్.
ఇప్పుడు చెప్పు ఏందో ఆ ప్రశ్న అన్నాడు.
హ్మ్.
మళ్ళా మళ్ళా అడుగుతావు ఏందిరా, నేను ఈ ప్రశ్న అడుగుతున్నప్పుడు నువ్వు సమాధానం చెప్పేటప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
ఇదే చేస్తుంటాడు. గొల్లోని సింహాసనం ఎక్కించినాడు, రాజుని నేల మీద కూర్చోబెట్టినాడు. అసలు దాంట్లో మర్మం ఏమంటే, చంచలమైన ఈ మనస్సులోకి గురుమంత్రం అనే పెరుగు వేసినప్పుడు అది చంచలత్వము పోయి స్థిరమవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ స్థిరమైన స్థితిలో నీ తపన అనే కవ్వం వేసి చిలికినప్పుడు అది వెన్నగా మారుతుంది.
హ్మ్. ఆ!
ఈ తపన తపస్సుగా మారినప్పుడు ఆ వెన్న కరిగి నెయ్యి అవుతుంది.
హ్మ్.
ఈ నెయ్యి కరిగి ఇంకోటి అయ్యేది ఛాన్స్ లేదు.
లేదు.
బూడిద నెయ్యి రెండు ఒకటే.
హ్మ్. హ్మ్.
బూడిదను మీరు ఎన్నిసార్లు కాల్చినా అది ఇంకో రూపు ధరించదు.
బూడిదే.
నెయ్యిని ఇంకా ఎన్నిసార్లు కాల్చినా అది ఇంకో రూపు ధరించదు.
హ్మ్.
చిట్ట చివరికి నెయ్యిగా మారిపోవడం, ఒక స్థిరత్వాన్ని పొందడం. పాలలో స్థిరత్వం లేదు, అది పెరుగు అవుతుంది.
అవును. అవును.
పెరుగు నెయ్యి పెన్నులో నుంచి వెన్న వస్తుంది. వెన్న కరిగి నెయ్యి అయినాక ఇంకేమీ లేదు.
హ్మ్.
అది దాని అర్థం. అట్లాగానే దీపం ఏ దిక్కు చూస్తుంది అన్నామే, అసలు ముందు దీపం ఏంటి?
అవును. అవును. హ్మ్.
చంచలమైన మనస్సుని స్థిరంగా పెట్టి దాంట్లో భక్తి అనే నూనె పోసి గురువు ఇచ్చిన మంత్రం అనే ఒత్తి వేసి నువ్వు తప్పించినప్పుడు ఆరణిలో మంటలాగా పుట్టి ఆ జ్యోతి వెలుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనలో పుట్టే జ్ఞానజ్యోతి.
ఓకే.
అందుకని మన పూర్వీకులు నీలో జ్ఞానజ్యోతి వెలగాలంటే ముందు భక్తి ఉండాలి.
హ్మ్.
ఆ భక్తిని ఈ విధంగా నవవిధ భక్తులు ఉన్నాయి, ఇదేనైనా స్వీకరించు.
హ్మ్.
ఈ నవవిధాలు కాకుంటే ఇంకా ఫైనల్ భక్తి ఇంకోటి ఉంది, వైరభక్తి,
అంటే వైరాగ్యం.
శత్రుత్వపు భక్తి.
భగవంతుడి పైన కోపంతో వచ్చేదా స్వామీజీ?
శత్రుత్వం,
హ్మ్.
అసలు మనం దేవుణ్ణి పదిసార్లు తలుచుకుంటే శత్రువు ఇరవై సార్లు తలుచుకుంటాడు.
<laughs> అవును.
మీరు ఎవరికైనా పది మంచి పనులు చేశారు, ఆ పది మందిలో ఎవడో ఒక్కడు మిమ్మల్ని తలుచుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీ మీద కోపం ఉండేవాడు మీ ఎదురు కనపడినప్పుడంతా, లేదు మీ ఫ్రెండ్ ఎవడైనా కనపడితే కూడా వాడు అట్ట చేశాడు, వాడిని పోతున్నాడు రోడ్డు మీద, వాడు అట్ట చేశాడు, వాడు వాడు వాడి పేరు వంద సార్లు చదువుతాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
హిరణ్యకశిపుడు అంతే, ఎక్కడున్నాడ్రా హరి, ఎక్కడున్నాడ్రా శ్రీహరి, ఈ ప్రహ్లాదుడు చెప్పిన దానికన్నా వంద సార్లు ఎక్కువ వాడు చెప్పాడు, వాడికి మోక్షం వచ్చాయి.
హ్మ్. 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 మోక్షం వచ్చింది. హ్మ్.
అనన్య భావంతో భగవత్ చింతనం, ప్రతిఫలాక్ష లేకుండా దేవుని చింతనం అంతవరకే చేయాలి.
హ్మ్.
కానీ లాభాల కోసము ఫలితాల కోసము మనం దేవుని చింతన చేస్తాం.
అవును.
గుడికి పోయినా మనం చేసే పని ఇదే.
హ్మ్.
భక్తిభావం జనాల్లో ఉండాలా అని గుడి అనే వ్యవస్థ, గుడి కాదు దాని పేరు, ఆ లయం, అందులో లయం అన్న పేరు పెట్టారు.
హ్మ్.
ఆలయం.
ఆలయం.
ఆ ఆలయ నిర్మాణం ఎట్లుండేది?
ఆ!
పెద్ద గాలిగోపురం ఉండేది, లోపలికి వచ్చినాక బలిపీఠం ఉండేది, ధ్వజస్తంభం ఉండేది, ఆ తర్వాత సంగీత మండపం ఉండేది, దాని తర్వాత నృత్య మండపం ఉండేది, ఆ తర్వాత దర్శన మండపం ఉండేది, ఆ తర్వాత గర్భగృహం అనేది ఉండేది.
హ్మ్. హ్మ్. హా! అవును.
ఆ గర్భగృహంలో చీకటి ఉండేది, ఒక చిన్న దీపం, దేవుడు కనపడి కనపడకుండా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
మనం పోతే పూజారి కర్పూర్ సే ఉస్కో
ఆ! హారతి.
కర్పూరంతో హారతి ఇచ్చినప్పుడు ఆ పైనుంచి ఆ పబ, ఆ దివ్యమంగళ రూపము, ధరించిన ఆయుధాలు, కాళ్ళు అన్నీ చూపించుకొని ఆ చూసిన దాన్ని అంతా కళ్ళ నిండుగా చూసి అక్కడ మళ్ళీ పైన ధ్యాన మండపం అని ఉంటుంది, అక్కడ కాసేపు కూర్చొని ధ్యానించుకో, నువ్వు చూసిన దాన్ని ధ్యానించుకొని మన పెద్దోళ్ళు ఇంత గొప్ప వ్యవస్థ పెట్టినారు.
దర్శనమిస్తాయి. హ్మ్. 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 అంటే భగవంతుని దర్శనం తర్వాత కాసేపు గుళ్ళో కూర్చోవాలి అనడానికి అర్థం ఇదేనా స్వామీజీ అయితే?
నువ్వు కన్నారా ఏమి చూసినావో, ఏ ఆయుధాలకు ఏ అర్థము, ఎందుకు ఆమె ఆయుధాలు ధరించింది, ఆమె, అతడు, ఆయన.
హ్మ్. అవును. హ్మ్. ఆ!
విష్ణువు అయితే శంకు చక్రాలు ఉంటాయి, ప్రధానంగా ముందు ఆ రెండు కనపడతాయి.
అవును. హ్మ్. హ్మ్.
శం ఖం, శుభకరమైన ఆకాశం, ఖమ్ అంటే ఆకాశం,
హ్మ్. ఆహా!
శం అంటే శుభకరం, ఖమ్ అంటే ఆకాశం, మంచి ఆకాశం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ భావనతో నువ్వు చూసినప్పుడు ఆ దేవుని యొక్క సుదర్శనం, మంచి దర్శనం అవుతుంది. సుదర్శనం చక్రం కాదు,
హుహుహు.
సుదర్శనం.
దర్శనం.
అందుకే గజేంద్ర మోక్షంలో కలడు కలడు వాడు కలడు లేడు అని ముందు మొత్తుకొని, ఆ తర్వాత ప్రాణములు ఠావులు తప్పే నువ్వును తప్ప ఇహపరంబులను ఎరంగన్ కావవే వరద అని అడిగినప్పుడు ఆ కరి మొర ఆలకించి ముందు ఆయన పంపింది ఏంది?
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
సుదర్శనం.
ఆ!
దానికి ముందు వీనికి దుష్ట దర్శనం, నేను ఆ భార్యలు చూస్తుండారు, నేను రాజును డామ్ డూమ్ అని ఎగిరినాడు.
హ్మ్.
సుదర్శనమైనప్పుడు జరిగింది, దాని పేరు సుదర్శనం.
అవును. హ్మ్.
అట్లాంటి భావనతో నువ్వు చూసి ఆ భావనలన్నీ అనుకొని అక్కడ కూర్చోరాని ఇంత గొప్ప వ్యవస్థ పెట్టారు.
హ్మ్. అవును.
మనమంతా ఆలయాలకు పోతున్నాం.
హ్మ్.
అన్నిటికన్నా మన పెద్దోళ్ళు చెప్పింది ఆలయం బయటనే చెప్పులు వదిలిపో.
అవును.
ఆ చెప్పులు వదలడంలో వాళ్ళ అర్థం ఏంటి?
హ్మ్.
ఆ చెప్పులను వదిలేసినట్లు నేను కలెక్టరు, నేను ఆడ, నేను మగ, నేను బ్రాహ్మణ్, నేను క్షత్రియ, నేను వైశ్య, ఇవన్నీ ఏది కాదురా, నేను జీవాత్మ, నువ్వు పరమాత్మ, నీలో లయం అయ్యేదానికి, నాలో ఉన్న దుర్గుణాలను బలి ఇచ్చేదానికి, నాలో ఉన్న సద్గుణాలను ధ్వజస్తంభంలాగా నిలిపేదానికి ఇక్కడికి వచ్చాను అన్న భావనతో నువ్వు పోవాలా అని మన పెద్దోళ్ళు చెప్పులు బయట వదలమన్నారు.
హ్మ్. ఆ! హ్మ్. <clears throat> హ్మ్. ఓకే.
ఇన్నిన్ని అర్థాలతో పెడితే మనం ఏం చేస్తున్నాం?
హ్మ్.
చెప్పులేమో బయట వదులుతున్నాం. చెప్పారు కదా పెద్దోళ్ళు, చెప్పులు బయట వదులుతాం.
అవును. హ్మ్. హ్మ్. అవును.
చెప్పులు వదిలిపెట్టి గర్భగుడిలో పోయి దర్శనం చేసుకొని ధ్యానం చేసేదానికి ఒక్క నిమిషం అటు కూర్చొని లేచి మళ్ళీ బయటకు వస్తాం.
హ్మ్. అవును.
ఇంత చేసే ఈ టైంలో మనకు తెలియకుండానే ఒక కొత్త మంత్రం జపిస్తాం. అది ఎవడూ చెప్పడు, ఆ మంత్రం మనకే వచ్చేస్తుంది.
ఏం ఏంటి స్వామీజీ?
బయట వదిలిన చెప్పులు ఉంటాయో పోయి ఉంటాయో
<laughs> కొత్త చెప్పులు మొన్ననే కొనుక్కున్నా.
అదే కదా
<laughs>
ఈ తిప్పలే.
అవును.
మళ్ళా వాడు అక్కడ రెండు రూపాయలు అడుగుతాడే అని ఆడి ఇచ్చాం, ఎన్నో గుర్తుగా బండ కింద చెట్టు కింద దాపెడతాం.
అవును. <laughs>
ఆ దిక్కుమాలిన రెండు రూపాయలు వానికి కూడా ఇచ్చేది బుద్ధి లే.
ఇవ్వము. అవును.
ఇంత ఈ బుద్ధులు పెట్టుకొని వాడి దగ్గరికి పోయి మళ్ళా ఆడ వాడిని రికమెండేషన్లు అడగడాలు.
<chuckles> ఆ!
మా మొగునికి ప్రమోషన్ మూడు ర్యాంకుల ప్రమోషన్ వస్తే మూడు టెంకాయలు కొడతా, కొంపదీసి రెండే ర్యాంకులు వచ్చినాయి అనుకో రెండు టెంకాయలు, ఒక్క ర్యాంకు వచ్చింది అనుకో ఒక టెంకాయ, ర్యాంకు రాలేదు అనుకో అసలు టెంకాయ కొట్టం.
<chuckles> హ్మ్. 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 ఈ డిమాండ్ చేయడం అనేది కరెక్టే అంటారా స్వామీజీ? హ్మ్.
మనమంతా ఒక పది రూపాయలు టెంకాయ కొట్టేసి యాభై లక్షలు మారుతి కారు ఇంటి దగ్గర ఉండాలని కోరుకునే రకాలు.
అవును.
వానికి ఎప్పుడు ఇవ్వాలా, ఎక్కడ ఇవ్వాలా, ఎంత ఇవ్వాలా, ఎప్పుడు ఇవ్వాలా, నీ కర్మను బట్టి ఏది ఎప్పుడు రావాలా ఖచ్చితంగా తెలుసు.
హ్మ్.
వాడు ఇచ్చేది ఇస్తాడు. అడిగితే దొరికేది ఇంతేనమ్మా, అడగకుంటే ఇంత దొరుకుతుంది.
హ్మ్. ఓకే.
ఎవరో ఒక గురువు గారు ఒక ఊరికి వెళ్తూ పర్సు పోగొట్టేసుకున్నారు.
హ్మ్. ఆ!
ఈ ఊర్లో ఎవరిని అడగాల?
హ్మ్.
ఆయన గొప్ప గురువు, పేరు ప్రతిష్టలు ఉన్నాయి, మానం ఉంది, అభిమానం ఉంది.
హ్మ్.
ఎవడైనా నా ఒక్క శిష్యుడు కనపడితే వాణ్ణి అడగవచ్చు, అర్హుడు కదా అనుకొని చూస్తా పోతున్నాడు.
హ్మ్. ఆ! హ్మ్.
ఆయనకు దూరంలో నిజంగానే ఆయన శిష్యుడు ఒకడు కనపడ్డాడు.
హ్మ్.
అయ్యో మా గురువుగారు వస్తాండారు, ఆయనకి ఏదైనా దక్షిణ ఇస్తే బాగుంటుంది అని ఆయన దగ్గర ఉన్న పెద్ద నోట్ల కట్టలో నుంచి పది వంద రూపాయలు తీసి పక్కన పెట్టి పై జోబులో పెట్టుకున్నాడు రెడీగా.
హ్మ్. ఆహా!
ఆయన ఎదురు వస్తున్నాడు, ఈయన వస్తున్నాడు. గురుగారు నమస్కారం. ఆ నాయనా చిరంజీవ, అరే నాయన ఒక చిన్న సమస్య వచ్చిందిరా, నేను పక్క ఊరికి పోతే మా ఊరు వంద రూపాయలు టికెట్కు డబ్బులు కావాలరా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడు అడిగినాడు కాబట్టి వాడు వెయ్యి ఇవ్వదలుచుకున్నాడు, ఆ వెయ్యిలో నుంచి వందే తీసిస్తాడు.
ఆ! హ్మ్. అరెరే! హ్మ్.
వీడు అడగకున్నానంటే
అవి ఇచ్చేవాడు.
భగవాన్ కా భీ వహీ హోతా హై, దేవునికి కూడా అదే ఉంటుంది.
కానీ పెద్దలు ఒక సామెత చెప్తారు కదా స్వామీజీ, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు కదా మరి అని.
అది అమ్మే కాదు, ఆకలి ఎరిగి టయానికి అన్నం పెట్టేది నిజమైన అమ్మ.
హ్మ్.
ఏ అమ్మైనా కానీ అంతే.
హ్మ్.
పిల్లోడు ఆడుకుంటూ అంటాడు, వాడు తినే టైం అయిందని చెప్పి రా రా అని లాక్కుని వచ్చి కుక్కేస్తుంది.
హ్మ్.
అది తల్లి ప్రేమ, అన్కండిషనల్ లవ్.
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో అన్ని లవ్వులు బుటకం, అన్నిటి వెనకలా స్వార్థం ఉంది.
హ్మ్.
తల్లి ప్రేమ ఒక్క దాంట్లోనే నిస్వార్థత ఉంది.
అవును.
పెంపుడు జంతువుల ప్రేమలో కూడా నిస్వార్థత ఉంది.
హ్మ్.
అవి చూపించేంత అఫెక్షను మన సొంత బిడ్డలు చూపరు.
అవును.
ఒక కుక్కను మీరు పెంచుతారు, నాలుగు రోజులు ఊరు వదిలిపెట్టిపోయి రండి, ఎట్లా మిందపడి చుట్టూ తిరిగి ఎంత దాని ప్రేమ చూపిస్తుందో.
హ్మ్. అవును. నిజం స్వామీజీ. హ్మ్.
మన పిల్లలు ఏం చేస్తారు? ఏం తెచ్చినావు నాన్న? బొమ్మలు తెచ్చినావా, చాక్లెట్లు తెచ్చినావా, బిస్కెట్లు తెచ్చినావా, బట్టలు తెచ్చినావా?
ఆ! హ్మ్.
Exchange, love exchange, money, but unconditional.
హ్మ్.
వాడు కొడుకు మంచోడా చెడ్డోడా, డబ్బులు ఇచ్చాడా ఈ లేదా, తల్లి ఆకలి చూస్తుంది.
హ్మ్. హ్మ్.
వాడు ఏ సమయంలో ఎవడు పది మంది కొడుకులు ఎవడు ఏ కూర రుచిగా తింటాడు, ఏది ఎక్కువ తింటాడు, ఏ తక్కువ తింటాడు, ఎవడికి ఏ టైంలో పెట్టాలా, అన్నీ ఆ మహాతల్లి భరించి చూసుకొని చేస్తాను.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచంలో ఇంకా ఉంది అంటే ఒక్కటే ఒక్కటి తల్లి ప్రేమ, అన్కండిషనల్ లవ్.
హ్మ్.
అందుకే మన పూర్వీకులు మాతృదేవో భవ అని మొదలుపెట్టినారు.
అవును.
ఆ తల్లి నవమాసాలు మోసి కంటది. ఆ తర్వాత తన రక్తాన్ని పాలుగా పాసి వానికి వేస్తుంది. వాని మలమూత్రాలు అసహించుకోకుండా ఎత్తుతుంది.
హ్మ్.
వాడిని బాగా జోలలో వేసి నిద్రపుచ్చి అప్పుడే తింటామని కూర్చొని మొదటి ముద్ద నోట్లో పెట్టుకోగానే ఈ పులియారుగాడు అమ్మ ప్రేమ అన్నం చూస్తుందా బిడ్డను చూస్తుందా అని వాడిని గిచ్చుతాడంట.
హ్మ్. భగవంతుడు.
పులియారు మా అంటే గణపతి.
హ్మ్. హ్మ్.
వాడు కొయ్య అనగానే ఈమె చేయి వదిలేసి కడుక్కొని లేసిపోతే పరిగెత్తాడు.
కడుక్కుంటా. అవును.
వాడు అప్పుడే గలీజ్ చేసి ఉంటాడు.
హ్మ్. హ్మ్.
తీసి కడిగి శుద్ధం చేసి మళ్ళీ వచ్చి కూర్చొని అప్పుడు తింటుంది. వాడు ఊ ఆ అనను మొదలు పెట్టంగానే అమ్మ అను మా అమ్మ అను మొదట అక్షరాలు నేర్పే మొదటి గురువు తల్లి.
వానికి అన్నీ కొంచెం తెలిసి వచ్చినాకదో ఈడు మీ నాయన అని చూపిస్తే వాడు నాయన.
అవును.
తల్లి ఎవరిని చూపిస్తే వాడు నాయన, ఇంకోటి కాదు.
కరెక్ట్.
అట్లాగని వీడు మేమామ లోకంలో బంధుత్వాలు పరిచయం చేసి ఆ లౌకిక విద్య గురువు దగ్గరికి అప్పగిస్తుంది.
హ్మ్. హ్మ్.
వాడి అదృష్టం బాగుంటే ఆధ్యాత్మ గురువు తగులితే వాడు పైకి వస్తాడు.
హ్మ్.
మళ్ళీ ఈ తల్లి పెంపకంలో ఎక్కడ లోపం జరిగినా వాడు ఆధ్యాత్మికంలోకి పోలేడు.
హ్మ్.
వాని ఆ వయసులో నుంచే ఆధ్యాత్మికం బోధించేది తల్లి, వానికి ఆ టైంలో నుంచే భక్తి బోధించేది తల్లి.
హ్మ్.
లీలావతి కడుపులో వాడు ప్రహ్లాదుడు ఉన్నప్పుడు నారదుడు పక్కకు తీసుకెళ్ళి ఆ భక్తి కథలన్నీ వినిపిస్తే ఆడు విన్నాడు, అంత భక్తుడైనాడు.
ఆ!
కడుపులో ఉండడానికి వినిపిస్తే వస్తుందా అని ఎగతాళి చేసిన వాళ్ళు ఇప్పుడు బిడ్డలు మ్యూజిక్ వింటున్నారు, దానికి ఆనందిస్తున్నారా అని ఎక్స్పెరిమెంట్లు చేసి కనిపెట్టినారు.
అవును. చేస్తున్నారు. హ్మ్.
వేద పఠనం వినిపించి తర్వాత పుట్టిన బిడ్డకు, నానాకు ఇంగ్లీష్ రికార్డులు పెట్టి డ్యాన్సులు పెట్టి పెట్టిన బిడ్డకు ఆ తర్వాత ఎదుగుదలలో వచ్చిన మార్పులు పద్దెనిమిది ఇరవై ఏండ్ల శోధన, డెబ్బై మందిని ఈ బ్యాచ్, డెబ్బై మందిని ఆ బ్యాచ్ను పెట్టి వాళ్ళ ప్రవర్తన వీళ్ళ ప్రవర్తన, అందరికీ ఒకే రకమైన ఆహారము ఒకే రకమైన బెడ్డు ఇచ్చినప్పటికీ ఈ సుమధుర సంగీతాలు వేద పఠనాలు శబ్దాలు విన్న వాళ్ళ ప్రవర్తనల్లో మార్పు, సాత్వికత, వాళ్ళలో ఉన్న క్రూయాలిటీ లెక్క తేలింది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 ఓకే.
సో మొట్టమొదట మన తల్లులు మారాలి.
హ్మ్.
<laughs> My son is studying in English medium, he doesn't know Telugu అనే దిక్కుమాలిన లోకానికి వచ్చాం.
అవును.
ఆ ఇంగ్లీష్ ఏం సేపు చెప్తుంది?
హ్మ్.
ఏ ఫార్ యాపిల్, తిండి తిను, బీ ఫార్ బ్యాటు, కొట్టుకో, తలకాయ పగలగొట్టుకో, ఆడుకో.
అంతే.
తర్వాత పిల్లులు కుక్కలు, C for cat, D for dog, E for elephant మదము, F for pox చెడ్డబుద్ధులు.
హ్మ్. హ్మ్.
ఇయా మరి మీ తెలుగు భాషలో ఏం నేర్పిస్తారు?
హ్మ్.
ఆ అమ్మ.
అమ్మ.
వాడు అప్పుడప్పుడే స్కూల్కి పోయేవాడు, అమ్మ నుంచి దూరంగా. అమ్మ పేరు వినగానే వాడి మనసు ఎంత ఆనందిస్తుంది.
అవును.
ఆ తర్వాత ఆ ఆవు, ఈ
హ్మ్. ఆవు. ఇల్లు.
ఇల్లు, ఈ
ఈగ.
ఈశ్వరుడు, దిక్కుమాలిన ఈ ఏందిరా?
ఈశ్వరుడని మాకు నే మాకు నేర్పించలేదు స్వామీజీ.
అదే వచ్చింది పుస్తకాల్లో మార్పు.
అంటే విద్యా వ్యవస్థ కరెక్ట్ లేదంటారా?
అప్పట్లో ఈశ్వరుడు లేదు, విద్యావ్యవస్థ ధ్వంసం.
ఆ! ఆ!
వాళ్ళకు నేర్పించాల్సింది గణపతి మంత్రము ఇట్లాంటివి.
హ్మ్. ఓకే.
కాకపోతే ఇది లౌకికము అనే దిక్కుమాలిన ప్రజాప్రభుత్వం ఏర్పడి ఆ ఇతర మతాలు వాళ్ళ భాషల్లో పడి మేము అది చదవం, మేము ఇది చేయం, వందే మాతరం పాడేదానికే పెద్ద యుద్ధం చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. <chuckles>
జనగణమన పాడమంటే అది మేము పాడమంటూ ఉన్నారు.
పాడం.
ఇక్కడ ఇది మత వ్యవస్థ కాదు, నీ వి నీకు సరైన విద్య.
హ్మ్. హా!
జనగణమన మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల పేర్లు కలిసి వచ్చేటట్లుగా పెట్టి అటువంటి భారతమాత బిడ్డను నేను అని చెప్పుకునేదానికి ఉంది అది జనగణమన.
హ్మ్.
అసలు మనకు జాతీయ గీతం వందే మాతరం కావాల్సింది, జనగణమన వేసి వచ్చింది. అక్కడనే దిక్కుమాలిన రాజకీయాలు భ్రష్టమైందంతా అక్కడి నుంచే. దానికి ముందు ఇంగ్లీష్ వాడు ఉన్నప్పుడు ఇంతో అంతో బాగానే ఉండేవాడు. గురుకులాలను ధ్వంసమేం చేయలే, ఇంగ్లీషు ముందు జాస్తి తీసుకురావాలి వాని అవసరం.
హ్మ్.
నీకు ఉద్యోగం రావాలంటే ఇంగ్లీష్ నేర్చుకో అని చెప్తున్నాడు వాడు. ఈ ఉద్యోగాల కోసం వాడి దగ్గర చచ్చినట్లు ఇంగ్లీష్ నేర్చుకున్నాడు.
అవును.
వేదం చదవద్దు అని వాడకమని చేయలేదు.
హ్మ్. హ్మ్.
వాడు బండి కింద నీళ్లు, అదేమంటారు,
చాప కింద నీరు.
చాప కింద నీళ్లు లాగా ఏమనకుండానే ధ్వంసం చేసేసినాడు.
హ్మ్.
డబ్బు ఆశ చూపించి మనం దానికి పడిపోయినాం.
కానీ అంటే ఆలోచిస్తే ఒక రకంగా ఇప్పుడు శాస్త్రాలు, వేదాలు, పురాణాలు తెలుసుకుంటే మనకొక మంచి జ్ఞానం వస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉద్యోగము, మన అవసరాలకు డబ్బు.
నీ నేను చెప్తున్నాను, పొట్టకూటికి ఇంగ్లీష్ నేర్చుకోండి, మీ భాషను మర్చిపోకండి.
హ్మ్.
అసలు అవమానకరమైన విషయం ఏంటమ్మా, ఎవడైనా ఇంకో దేశస్థుడు వచ్చి నీ దేశ భాష ఏదే నన్ను అడిగితే నేను సిగ్గుతో తల వంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
నా తెలుగు, నా తమిళ్, నా కన్నడం, నా మరాఠీ, నా కేరళ, నా మలయాళం, నా బెంగాలీ, నా అస్సామీ, ఎవడు ఇదే అంటున్నాడే తప్ప నా దేశ భాష అని చెప్పుకునేకి లేదు.
అవును. హ్మ్. హ్మ్.
అంతటి మహత్తరమైన సంస్కృతము మనం మర్చిపోయినాం.